కేటీఆర్ రెడీగా ఉన్నాడు జైలుకు పోనీకి. రేవంత్ రెడ్డి నువ్వు మొగోడి అయితే దమ్ము ఉంటే జైల్లో పెట్టంటున్నాడు.
మొగోడు కాదు, మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఉంటుండు. చట్టం పని చట్టం చేసుకుంటే పోతుంది. మా ముఖ్యమంత్రి గారి పని మా ముఖ్యమంత్రి గారి పని ఏంటి తెలుసా? తెలంగాణ ప్రజలు పరిపాలించాలి. తెలంగాణలో అట్టడుగు వర్గాలు ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ అట్టడుగు వర్గాల ప్రజల కోసం స్కీములు అమలు చేయాలి, ప్రజల సేవ చేయాలి, ప్రజలకు ఏం కావాలి అనేది వాళ్లకు సమకూర్చాలి. ప్రజా పరిపాలన నడిపిస్తున్నాడు. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ అనేటోడు, హరీష్ రావు గారు టీఆర్ జైలుకు పోతారు, ప్రభాకర్ రావు కూడా కూడా పోతాడు. ఎందుకు తొందరపడుతున్నారు? విచారణ జరుగుతుంది కదా, ఎందుకు అగులు బుగులు ఎందుకు అవుతున్నావు? నువ్వు ఎంత దోసుకున్నావో ఇయర్లో హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాలు నిజాం వంశస్థుల భూమి, దానికోసమే కేసీఆర్ అంటాడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి దానికోసమే ధరణి తీసుకొచ్చాడు. ముప్పై వేల ఎకరాల భూమి కేసీఆర్ బీనామీ, కేటీఆర్ బీజామి బినామీ, హరీష్ రావు బినామీ, కవిత బినామీ, వీళ్ళందరి పేర్లు ముప్పై వేల ఎకరాలు ఎక్కడి నుండి వచ్చింది ఈ భూమి అంతా? మూడు లక్షల కోట్లు దోసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజల్ని. మూడు లక్షల కోట్లు దోసుకొని ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టారు. ఇవన్నీ తిరిగి కక్కిస్తుంది.
ఇప్పుడు ఆయన ఏమంటుండు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడనీకి ఫార్ములా ఈ కార్ రేస్ తీసుకొచ్చాను ఆయన అంటా ఉన్నాడు, ఒక మాట చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డిని ఆనాడు జైల్లో పెట్టినాం కాబట్టి కావాలని పగ తీర్చుకోనికి నేను జైలుకు పోయినా నువ్వెందుకు పోద్దన్న ఉద్దేశంలో
ఈ కార్ రేసు అనేది ఈ కార్ రేసు అనేది నువ్వు ఎందుకు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించావు లుచ్చానా కొడుక, అది జవాబు చెప్పు అంటున్నా కేటీఆర్ గారిని. ఎన్నికల కోడ్ను ఎందుకు ఉల్లంఘించావు? ఆర్బీఐ పర్మిషన్ ఎందుకు తీసుకోలే? నువ్వు క్యాబినెట్ ఎందుకు ఆమోదించలేదు? లుచ్చానా కొడుక, నీకు నువ్వు మంత్రిగా నువ్వు లుచ్చానా కొడుకు, నీకు మంత్రి అంటే నీకు ఇష్టం, మంత్రి అంటే ఇష్టం వచ్చినట్టు చేస్తారా ఏంది? ఇది రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, ఇష్టం వచ్చినట్టు నువ్వు లండన్ పంపిస్తావా? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఇవాళ ముప్పై వేల ఎకరాల భూమి మీ బినామీ పేర్ల మీద పెట్టుకున్నావు. అమెరికాలో నలభై వేల కోట్లు పెట్టుబడి పెట్టావు కంపెనీలో, ఆ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? దుబాయ్లో ఇరవై ఐదు వేల కోట్లు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చేది అది? లండన్లో పెట్టుబడులు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చింది ఈ డబ్బంతా? రాష్ట్ర ప్రజలు కదా, తెలంగాణ ప్రజలు కదా. నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా మాట్లాడుతున్నా, తెలంగాణ చేసి చైర్మన్గా మాట్లాడుతున్నా, తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడుతున్నా. లుచ్చానా కొడుకు నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసి ఇవాళ నేను ఏదో పెద్ద నీతిపరుణ్ణి, ఇవాళ మూడు లక్షల కోట్లు దోసుకొని ఇతర దేశాలలో మీరు పెట్టుబడులు పెట్టారు, ఏం ప్రజల సొమ్ము? ఖచ్చితంగా జైలుకు పంపిస్తారు. మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా పరిపాలన చేస్తున్నాడు. ఇంకోటి, కక్ష సాధింపు ధోరణి అయితే ఇప్పటి వరకు ఆయన ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినా పది రోజులకు వీళ్ళని జైలు పెట్టేది, కానీ పెట్టలే. నేను పెట్టను. రా రాజ్యాంగం మీద గౌరవం ఉన్నోడు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాడు, చట్టాలను గౌరవించేవాడు మా ముఖ్యమంత్రి. కాబట్టి అలాంటి పనులు వాళ్ళు లుచ్చానా కొడుకులు నన్ను నా వాళ్ళు లుచ్చానా కొడుకులు చేసారు, కానీ నేను అట్లాంటి పని చెయ్యనని ప్రభుత్వము విచారణ చేస్తుంది, చట్టం చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది.
కానీ కేటీఆర్ పెద్ద పట్టించుకోవట్లే కదా ఈ విచారణలు.
వాడు వాడు పట్టించుకోవడం వాడిని వాని సంగతి తెలుస్తుంది కదా. ఇప్పుడు మా హైకమాండ్ ఆదేశాల కోసం ఉంటున్నాం, మా హైకమాండ్ ఆదేశాల కోసం తెలంగాణ ఉద్యమకాలం ఆగుతున్నాం. ఇవాళ ఒక ప్రభుత్వాన్ని గౌరవించి ప్రభుత్వ ఆదేశాల కోసం ఆగుతున్నాం. చట్టం పని చట్టం చేసుకుంటే మొదటి వాడు చట్టం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అనేటోడు చట్టానికి సహకరించకపోతే, ప్రభాకర్ అనేటోడు చట్టానికి సహకరించకపోతే మేమే తుపాకులు పట్టవలసి వస్తుంది. మేమే వాళ్ళను అడవిలోకి తీసుకుపోయి అడవి చెట్లకు కట్టేసి కాల్చంపవలసి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంతకు అంతకు మించి ఏమీ లేదు. వాళ్ళు అనుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు. ఏమరా లుచ్చానా కొడుక, జీరో పాయింట్ ఫైవ్ లేరు మీరు, లుచ్చానా కొడుక నువ్వు ఇవాళ రాష్ట్రం తెలంగాణ నీ అబ్బ సొత్తు అనుకుంటున్నావా, లేకుంటే నీ తాత జాగిరి అనుకుంటున్నావా? కేటీఆర్ లుచ్చానా కొడుక, తొక్కేస్తాం నా కొడుక, ఏం తమాషాలు గడేస్తున్నావా భూషుడికే? ఏమనుకుంటున్నావు? నీవెంత నీ బతికెంత, తొక్కుతాం నా కొడుక నువ్వు. ఎందుకంటే మేము చట్టాన్ని గౌరవిస్తున్నాము, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాము, మా ప్రభుత్వము మా హైకమాండ్ ఆదేశాల కోసం చూస్తున్నాము. లేకుంటే నా కొడుక నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా తుపాకీ చేతబడితే నీ కుటుంబం కాదు నీ సంగతి చూస్తాం, అది గుర్తుపెట్టుకో.
ఇప్పుడు ఉద్యమకారుడిగా ఒక మాట చెప్పండి అన్న, కాసేపు కాంగ్రెస్ పార్టీని పక్కకు పెడదాం, పూర్తి స్థాయిలో పక్కకు పెడదాము.
నువ్వు
కాళేశ్వరం కమిషను, ఈ కార్ రేసింగు, ఫోన్ ట్యాపింగు ముంగడ పడతాను మీరు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ విచారణ జరుగుతుంది. కాళేశ్వరంలో ఎనభై వేల కోట్లు కేసీఆర్ దోసుకున్నాడు, కేటీఆర్ దోసుకున్నాడు. ఆ ఎనభై వేల కోట్లు సంగతి ఏందో ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ఈ కార్ రేస్ మొత్తం ఆరు వందల యాభై కోట్లు అది విచారణ జరుగుతుంది. హైదరాబాద్ చుట్టూన్న ముప్పై వేల ఎకరాల భూమి మీద విచారణ జరుగుతుంది. వాళ్ళు చేసిన ప్రతి దోపిడి మీద విచారణ జరుగుతుంది. విచారణ చేసి చట్టం పని చట్టం చేసుకుంటూ పోతారు. చట్టం లేటు చేసినా తెలంగాణ ప్రజలు ఊకుండరు, తెలంగాణ ఉద్యమకారులం మేము ఊకుండం.
అంతే కదా.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు మేము తుపాకులు పట్టవలసి వస్తుంది, వందకు వంద శాతం.
ఇప్పుడు కాళేశ్వరంలో ఎవరెవరు ప్రమేయం ఉంది? ఈటలను కూడా విచారణకు పిలిచారు.
ఖచ్చితంగా ఆనాడు మెయిన్ కీలక పాత్ర కేసీఆర్, ముఖ్యమ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్దే ఆ బాధ్యత. కాళేశ్వరం మొత్తము నేనే నా మొత్తం నా ఆలోచన అంతా దాని మీద పెట్టినా, మొత్తం నా మైండ్ అంతా దాని మీద పెట్టినా, నేనే కట్టినని చెప్పాడు. కానీ దోపిడీ ఎనభై వేల కోట్లు దోపిడీ చేశాడు కేసీఆర్. అది విచారణ జరుగుతుంది.
ఇప్పుడు ముగ్గురు ఒకటే మాట మాట్లాడారు విచారణ తర్వాత, క్యాబినెట్ తీర్మానం ఇచ్చింది కాబట్టి మేము కాళేశ్వరంని ముందుకు తీసుకొచ్చాము, డిజైనింగ్ సేమ్ మాట మాట్లాడుతున్నారు.
క్యాబినెట్ తీర్మానం క్యాబినెట్ మంత్రులంతా చెప్తున్నారు క్యాబినెట్ తీర్మానం ఏం చేయలేదు, వాడు మమ్మల్ని అడగలేదు, కేసీఆర్ పెద్ద దొంగవాడని వాని పార్టీ మంత్రులు మాజీ మంత్రులే చెప్తున్నారు. రికార్డు ఉంది, ఎందుకు తొందరపడుతున్నావు? అన్ని రికార్డు ఉంది.
వాడు కేటీఆర్ అనేటోడు ఎట్లెట్లా సినిమా హీరోలను కూడా బ్లాక్మెయిల్ చేశాడు, అది మొత్తం రికార్డు ఉంది. వాడు కేసీఆర్ కేటీఆర్ చేసిన దుర్మార్గ పనులన్నీ కూడా మాకు మాకు మొత్తం రికార్డు ఉంది. రెండు వేల పదిహేనులో పార్క్ హయత్లో వాడు ఏం చేశాడో, ఏ హీరోయిన్ని బెదిరించి లొంగ తీసుకున్నాడో, రెండు వేల పదిహేను డిసెంబర్లో వాడు పార్క్ హయత్లో ఎనిమిది వందల రూమ్ నెంబర్లో వాడు jeevan reddy గాడు ఒక బ్రోకర్ గాడు ఒక హీరోయిన్ని బెదిరించి తీసుకొచ్చి తొమ్మిది గంటలకు తీసుకొచ్చి రాత్రి మూడు గంటల దాకా కేటీఆర్ అంటోడు లొంగ తీసుకొని ఉపయోగించుకొని పంపించాడు, బెదిరించాడు. అటువంటి ఐదుగురు హీరోయిన్లను వాడు ఇక్కడిక్కడ ఢిల్లీలో ఏ లాడ్జికి ఏ హోటల్లో పెట్టాడు, దుబాయ్కి ఎప్పుడు తీసుకుపోయిండు ఏ హీరోయిన్ని, అమెరికాకు ఏ హీరోయిన్ని తీసుకుపోయాడు, మొత్తం డాటా ఉంది. ఎందుకు తొందరపడుతున్నారు? మొత్తం డాటా వాని చరిత్ర అంతా బయట పెడతాను. ఇంకా ముందున్నది ముసల పండుగ.
ఉద్యమకారుడిగా ఇంకొక మాట చెప్పండి అన్న, మీ పార్టీ పైన ఈ తక్కువ టైంలో వ్యతిరేకత వచ్చిందా రాలేదా ప్రజల నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత లేదు. తెలంగాణ ప్రజలందరూ నూటికి నూరు శాతం సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ అంటూ ఒక దొంగ, ఈ రాష్ట్రాన్ని పదేళ్ళు పరిపాలించి మోసం చేశాడు, తెలంగాణ సంపదను దోచుకున్నాడు. కాబట్టి పాపం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు నిధులు సమకూర్చుతున్నాడు, ఈ ప్రజా పరిపాలన చేస్తున్నాడు, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయనకు సహకరించాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు, సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా కష్టాలలో ప్రభుత్వాన్ని కూడా ఆదుకోవాలి, ప్రభుత్వానికి కూడా మద్దతు చేయాలని చెప్పి చేస్తున్నారు.
ఓకే,
అన్ని స్కీములు మా ముఖ్యమంత్రి గారు అమలు చేయబోతున్నాడు, చేస్తున్నాడు కూడా, అన్ని అమలవుతున్నాయి కూడా.
ఓకే.